నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం మన ఛానల్లో కొనసాగుతూనే ఉంటాయి. చాలా అంటే చాలా విశిష్టమైనటువంటి వ్యక్తులు మనకి కలుస్తూ ఉంటారు. వాళ్ళతో ముచ్చటించినప్పుడు చాలా ఆనందంగా, మనసుకి చాలా ఆహ్లాదంగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వారిలోనే ప్రముఖులు అని గురువుగారు అందుబాటులో ఉన్నప్పుడల్లా ఖచ్చితంగా ప్రోగ్రామ్ చేసే ప్రయత్నం చేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. డౌట్స్ ఏమన్నా ఉన్నా, మీరు ఇంకా ఏమైనా తెలుసుకోవాలి అనుకున్న కుతూహలం మీకున్నా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎలాంటి ధర్మ సందేహానికైనా ఖచ్చితంగా ఈ వేదిక మీద నివృత్తి లభిస్తుంది. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురువుగారు, ఇంట్లో తరచూ బల్లులు కనిపిస్తూ ఉంటాయి. చాలా మంది బల్లి శబ్దం చేస్తే కొంతమంది అరిష్టం అంటారు, కొంతమంది శుభం పలికింది అంటారు. ఇక బల్లులు మీద పడితే చాలా అరిష్టం అని తలస్నానాలు చేయటం అలా చేస్తూ ఉంటారు. ఇక మనం బల్లి దేవుణ్ణి పట్టుకొని వచ్చిన వాళ్ళని వెళ్ళి పట్టుకుంటే శుభం అని మాట్లాడుకునే వాళ్ళు ఉంటారు. ఇక దేవుడి గదిలో బల్లి కనపడితే ఆ రోజు మొత్తం శుభ్రం చేసుకోవాలి అని మాట్లాడే వాళ్ళు ఉంటారు. అసలు ఏది సత్యం అంటారు? ఎలా పూజించాలి? నిజంగా బల్లి వలన ఇంత అరిష్టం అనేది జరుగుతుందా? చెప్పండి.
భగవంతుని యొక్క సర్వజీవన సృష్టిలో బల్లి ఒకటి. సరీసృపములు అంటుంటారు అన్నమాట.
అవును.
అవి వింటారు కానీ పెద్దదాన్ని పట్టించుకోరు. ఉదాహరణ నదీ నదములు అన్నారనుకోండి, దాన్ని వదిలేస్తాడు. అసలు నది అంటే ఏమిటి, నదం అంటే ఏమిటి, జంతువులు అంటే ఏంటి, సరీసృపాలంటే ఏంటి? కొంచెం వింటున్నప్పుడు కాస్త జ్ఞానంతో మనం తెలుసుకున్నప్పుడు ఆనందం కలుగుతుంది. ఏమీ లేదు అక్కడ. తెలుసుకోలేదనుకోండి, అక్కడ గుంట ఉందని తెలుసుకోలేదు, ఢామని పడతాడు. హైదరాబాద్లో గుంటలు ఉన్నాయి, తెలియకనే కదా ఢామని పడేది. నీళ్లు ఉన్నాయి దాంట్లో, అది గుంట అని తెలిసిన వాడు బాగానే వెళ్తున్నాడు. అందరూ గుంటలో పడ్డారా అంటే పడరు. ఎందుకు పడతారు?
అవును.
నీళ్లున్నా సరే పడరు. దేనికని పడరు? అది గుంటని వాడు తెలుసుకున్నాడు, వాడు తెలుసుకోలే, అంతే తేడా. అందుకని ఢామని పడ్డాడు. అందుకని అలాగే సరీసృపములు పారాడేటువంటి జంతువుల్లో ఇదొకటి. ఈ బల్లి అనేటువంటిది మంచిది. బల్లి ఇంట్లో ఉండడం మంచిది అసలు.
ఓకే.
కొందరు మంచిది కాదంటారు.
అవును.
బల్లి ఉండటం వల్ల కొన్ని పురుగులు తినేస్తుంది అది. ఇంట్లో దోమలు ఉంటాయి చూసారా, ఇట్లాంటివి బొద్దింకలు ఇట్లాంటివి ఉంటాయి, మొత్తం నవిలవతల పరుస్తుంది కరకర కరక. దాని నోట్లో జిగట పదార్థం ఉంటుంది అంటుంటారు చిన్నప్పుడు చదువుకున్నప్పుడు. అది నాలుకతో అందంటే వచ్చేస్తుంది అంతే. అది ఎక్కడ ఉన్నదో కూడా మనకు తెలియదు, దానికి తెలుస్తుంది. అలాగే దాని కాళ్ళ కింద దేనికైనా తల కిందులుగా కూడా ఉంటుందంటే దాని కాళ్ళ కింద ఏదో ఇలాంటిది ఉంటుందని అది ఇట్లా పట్టుకొని తలకిందులుగా కూడా పరిగెత్తగలదని అంటారు. బల్లి పారాడడం మంచిది. పారాడటం మంచిది కదా, నీ ఒంటి మీద కాదు, జాగ్రత్తగా వినాలి.
<chuckles>
మంచిది అనగానే మొత్తం అని కాదు అక్కడ. బల్లి విషపు జంతువు, ముందు తెలుసుకోవాలి. మంచిది కదా అని మంచిది కదా అని దాన్ని పట్టుకొని ఆడించడం కాదు అక్కడ. బల్లి విషపు జంతువు, విషపు జంతువు ఎందు జాగ్రత్త వహించవలెను.
ఓకే.
బల్లి ఇంట్లో ఉండటం మంచిది కదా అని వంటింట్లో మన అన్నం మీద తిరిగితే ఎట్టా కుదురుతుంది? అది విషం కదా. కాబట్టి బల్లుల్ని పారదోలే ఉపాయం చూడాలి. నెమలి పింఛాలు పెట్టడం, దాన్ని మనం దాన్ని తాకకుండా ఉండడం. బల్లి శాస్త్రం అని పంచాంగాల్లో ఉంటుంది చూడండి. శిరస్సు కలహం, కుడి భుజం మీద పడితే ఇది, ఎడం భుజం మీద పడితే ఇది. దీనికని చెప్పారు. ఇవన్నీ అక్కర్లేదు అనకూడదు, అన్నీ అవసరమే. బల్లి యొక్క శాస్త్రం కూడా నిజమే. బల్లితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉపయోగములు, నిరుపయోగములు. ఒక గీత పెట్టుకోవాలి మనం. బల్లి మంచిదా కాదా? మంచిది. బల్లి ఇంట్లో తిరగడం మంచిదా? తిరగవచ్చును. అయితే అన్నముల మీద రాకుండా జాగ్రత్తగా చూడవలెను. దేనికనగా అది విషపు జంతు. ఇప్పుడు ఇందా చెప్పినవన్నీ జాగ్రత్తగా మనం దీని పేరే జ్ఞానం అంటారు. ఏదో ఒకటి చెప్పాడు కదా అని ఏ అని అనకూడదు, ఏది కూడా నెట్టేయకూడదు. అలాంటి బల్లి ఒకవేళ బల్లి గనక మన మీద పడినప్పుడు స్నానం చేయాలి. అది యుగయుగాల నుంచి ఉంది. ఆచార పరులు చేస్తారు. కొందరు ఇలా దులిపేస్తాడు. ఒక ఉదాహరణ, కరోనా వచ్చినప్పుడు గుడ్డలు కూడా బయట విప్పి రమ్మనేవాళ్ళు.
అవును.
ఇప్పుడు మనం 3 రోజులు 2 రోజులు కలిగి ఆ మేకు తగిలిచ్చి మళ్ళీ దీన్ని మార్చి దాన్ని, దాన్ని మార్చి దీన్ని. అసలు మన దేహమే మంచిది కాదు, అది ఒకటి తెలుసుకోండి. బల్లి దాకా అక్కర్లా. ఏదో మనం అంతా బ్రహ్మాండంగా అందంగా ఉంటున్నాం అనుకుంటున్నాం, మనం కూడా రోగభూయిష్టమైందే.
అయ్యో రామా.
ఇప్పుడు ఈవేళ కట్టినటువంటి వస్త్రాన్ని మళ్ళీ దాన్ని శుభ్రం చేయకపోతే మళ్ళీ రోగం వస్తుంది. మనకే రోగం వస్తుంది. నోరు శుభ్రం చేయకపోతే నోరు దుర్వాసన వస్తుంది. తలకాయని కనుక శుభ్రం చేయకపోతే పేర్లు వేస్తాయి. అవయవాలు శుభ్రం చేయకపోతే దుర్వాసన భూయిష్టం అవుతుంది. ముక్కులోంచి పొక్కులు ఇలాంటివన్నీ వస్తాయి. ఒక బల్లే కాదు, ఏ జీవి అయినా విసర్జకావయవములు అని ఉంటాయి దేహంలో. మనం తింటమే కాదు, చెమట పోస్తుంది. కొన్ని చిన్నప్పుడు చదువుకుంటారు ఇవన్నీ, అవన్నీ జ్ఞానం పెట్టుకోవాలా. పెద్ద అయిన తర్వాత ఇవన్నీ మర్చిపోతాం. అది వచ్చిన తిప్పలు.
Okay.
Eighth class ninth class బాగానే ఉంటాయి. వాడు అన్నీ నమ్ముతాడు. బల్లి దోషము నాయనా అని చెబుతుంటే పాపం నిజమే నమ్ముతాడు. మనం పెరిగి అతి తెలివితేటలు వస్తాయి కదా, ఏమీ దోషము కాదు అని వీడు చెబుతూ ఉంటాడు అనమాట. అంటే చిన్నప్పుడు మర్చిపోతాడు వాడు. కాబట్టి అలాంటి బల్లిని మనం స్నానము చేయవలెను.
ఓకే.
బల్లి ఇంటిలో విపరీతముగా తిరుగరాదు. బల్లి గుడ్లు ఉంటాయి, ఎక్కడ ఢామని పడింది, అన్నంలో పడింది అనుకోండి, ఏమవుతుంది? దోషం. అందుకని జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఇక బంగార బల్లి, వెండి బల్లి ఉన్నాయి కంచిలో. ఇది ఒక విచిత్రం.
ఈ బల్లి కూడా ఒక దేవతగా, అసలు మన హైందవ సంస్కృతిలో అన్ని దేవతలే వచ్చింది తిప్పలది. నీరు దేవత, అగ్ని దేవుడు, అంతే. దేనికని ఏ వస్తువైనా అసలు ఇట్లాంటి భావన ఎందుకు కలుగుతుంది అంటే, ఏది మనకు ఉపయోగిస్తున్నదో, ఏది లోకమునకు ఉపయోగిస్తున్నదో ఆ ఉపయోగించేటువంటి తత్వమే దేవత తత్వం. ఏది లోకమునకు అపకారము చేయుచున్నదో అది రాక్షస తత్వం. అంటే రాక్షసుడు అనేవాడు ప్రత్యేకించి ఉండడు, అసలు మానవులోనే ఉన్నాడు.
ఓకే.
మానవుడు, ఈ మానవుడిలో మానవుడు ఉన్నాడు. ఈ మానవుడిలో మొదలు నేను చెప్తాను, ఈ మానవుడిలో పశువులు ఉన్నారు. ఇది ఆలోచించాలి. పశువు ఉన్నాడా, నాకు రెండు కాళ్ళు ఉన్నాయా తీ అని అనకూడదు. అది జ్ఞానం ఎలా అవుతుంది? అది మూర్ఖత్వం అవుతుంది. పల్లెటూళ్ళలో ఉంటాడే వాడు చెప్పేది, అది మనం కాదు కదా. మానవునిలో పశువులున్నాడు, మానవుడిలో రాక్షసుడున్నాడు, మానవుడిలో మానవుడున్నాడు, మానవుడిలో దేవతలున్నారు, మానవుడిలో దేవుడు ఉన్నాడు. చూశారు ఎన్ని అంచెలున్నాయో? కాబట్టి సర్వము దైవమయమే. అందుకనే బంగారు బల్లి, వెండి బల్లి, దాని గనక తాకినట్లయితే దోషముండదు అని కొందరు. బల్లి దాకొచ్చిన వాడిని దాకామనుకోండి మనకు ఉండదు, ఎందుకంటే ఆ శక్తి మనలోకి వస్తుంది కదా, కొంత శక్తి ఉంటుంది. ఇప్పుడు కొందరు వానలో తడిస్తే ఏమవ్వదు, వారం రోజులు తడిసినా ఏమవ్వదు.
అవును.
వాడు తడిశాడు కదా నువ్వు తడిచావు అనుకో, తడిసిన మొన్నాడే
<laughs>
జ్వరం. దేనికని? వాడు మనిషి మనం మనిషే కదా అంటే కుదరదు. హేతువాదానికి బాగుంటాయి టీవీలో కూర్చోవడానికి, బోబలే చూస్తున్నాడు వీడు. కానీ ఒకటి కాదు, ఎట్లా అవుతుంది? వీడి దగ్గర శక్తి లేదు, వాడి దగ్గర శక్తి. శక్తిమంతుడు శక్తిమాన్, శక్తిమాన్ శక్తిమాన్, బలవంతుడు బలవంతుడే, బలహీనుడు బలహీనుడే.
బలహీనుడే.
కాబట్టి ఆ దైవశక్తి ఉన్నది కనుక తాకమన్నారు. కొంచెం దైవశక్తి లేనటువంటి వ్యక్తి కనుక స్నానం చేయమన్నారు. కాబట్టి బల్లి తిరగటం మంచిది. మంచిది కదా అని బలులన్నీ పోషించమని చెప్పడం లేదు. జాగ్రత్తగా మూతలు పెట్టుకొని ఆ బలిని పక్కకు పంపించేటువంటి ఉపాయం ఏవో ఉంటాయి. మనకు అప్పుడప్పుడు టిప్స్ అని చూపిస్తుంటారు. టిప్స్, మీ ఇంట్లో బల్లులు ఉన్నవా, ఆ బల్లులు పోయే మార్గము చూడండి అనేటువంటి మార్గం. అంతేగాని బల్లిని చంపడం. బల్లిలో ఇంకో విశేషం ఏంటో తెలిసినా దాని తోక వస్తుంటుంది. ఒక తోక పోయింది అనుకోండి, ఆ తోక వస్తూ ఉంటుంది మళ్ళీ దానికి, ఇంకా దేనికి రాదు. అదొక విచిత్ర. అసలు బల్లిలో చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి, బల్లి శాస్త్రం. కాబట్టి మనం జాగ్రత్తగా ఆ బల్లిని ఉపయోగించుకుంటూ పురుగులు కూడా తింటుంది కనుక దాన్ని ఒకవేళ దైవ మందిరంలో వస్తాయి, ఆ వచ్చినప్పుడు దాన్ని జాగ్రత్తగా ఎక్కడ గుడ్లు పెట్టినవో అవి చూసుకొని శుభ్రం చేసుకోవాలి. ఆ బల్లి రాకుండా చూసుకోవడమే మంచిది. స్వస్తి.
చాలా చక్కగా వివరించారు. అసలు బల్లులు ఎందుకు వస్తాయి, దానివల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి, చాలా హాస్యాస్పదంగా ధర్మ సందేహాలు కూడా ఇంత ఆహ్లాదకరంగా వినటం కూడా నేను కూడా మొదటిసారి గురువు గారు మాట్లాడటం. చాలా అంటే చాలా చక్కటి వివరణ, చాలా మందికి అర్థమయ్యే సరళమైన భాషలో చాలా వరకు ఎగ్జాంపుల్స్తో చెప్తూ ఉన్నారు. మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. గురువుగారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి ధర్మ సందేహాలు మీరు అడగాలి అనుకున్నవన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరో ముఖ్యమైన అంశంతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.